నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని ఆర్కే పెట్రోల్ బంక్ వద్ద ఉన్న మినీ ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా IT విభాగం కోఆర్డినేటర్ నక్కల శివకృష్ణ పాల్గొన్నారు. వీర జవాన్ల మృతికి సంతాపం తెలియజేస్తూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు సభ్యత్వ నమోదు కార్డు కిట్లు పంపిణీ చేశారు. టీం శివన్న గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శివకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ IT విభాగం సభ్యులు దిలీప్, చైతన్య కృష్ణ, కొడవలూరు జనసేన పార్టీ మండల అధ్యక్షులు శూలం బాబు, వంశీ, రవీంద్ర, జన సైనికులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు మనందరం కూడా ఉగ్రవాదుల దాడిలో, పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి మన భారతదేశ సురేష్ రా సురేష్. ప్రతి ఒక్క జన సైనికులు కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలి. అసలు ఈ క్రియాశీలక సభ్యత్వం వెనక ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటంటే, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఎవరైనా సరే ఈ పార్టీలో అందరూ కూడా ఎక్కువ మంది యువత ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సరే జనసేన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏదైనా ఒక ప్రమాదం జరిగి ఒక జన సైనికుడు కానీ వీర మహిళ కానీ అనుకోని పరిస్థితి వల్ల వాళ్ళు దుర్మర దుర్మరణం చెందినప్పుడు వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి అనే ఒక మహాసంకల్పంతో ఆయన ఈ క్రియాశీలక సభ్యత్వాలు అనే కాన్సెప్ట్ని ఆయన మెదడులో నుంచి వచ్చిందనమాట. అదేవిధంగా ఎవరికైనా యాక్సిడెంట్ జరిగి హాస్పిటలైజ్ అయితే వాళ్ళకు ఒక యాభై వేల రూపాయలు ఇవ్వాలి, మృతి చెందిన కుటుంబాలకు ఒక ఐదు లక్షలు ఇవ్వాలి అనే ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు. మన జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రీవియస్ ఇయర్ మనం అంత ఒక తొమ్మిది వేల క్రియాశీలక సభ్యత్వాలు ఉంటే ఈసారి మనకి ముప్పై ఆరు వేల సభ్యత్వాలు అయినాయి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రజలలో జనసేన పార్టీ అనేది, కళ్యాణ్ గారి సిద్ధాంతం అనేది ప్రజల్లోకి ఎంత బలంగా వెళ్తుందనేది ఈ క్రియాశీలక సభ్యత్వాలు తెలియజేస్తాయి. మన అజయ్ గారి ఆధ్వర్యంలో ఏపీ టిడ్కో చైర్మన్, అదేవిధంగా మన నెల్లూరు జిల్లా పర్యవేక్షణ ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీ అనేది జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, ప్రతి మండలాల్లో కావచ్చు, గ్రామ స్థాయిలో కూడా బలంగా వెళ్తుంది అనే దానికి ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక నిదర్శనం. ఇప్పుడు ఈ కిట్ల కార్యక్రమం అనేది జిల్లాలో, నియోజకవర్గాల్లో, మండలాల్లో కూడా పంపిణీ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. దాంట్లో భాగంగా కోవూరు నియోజకవర్గంలో వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి జన సైనికులు, వీర మహిళల ఆధ్వర్య సమక్షంలో ఈ కిట్లకు పంపిణీ చేయడం జరుగుతుంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి JEE topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.